గజరుష్ట భూమి అంటే ఏమంటే దక్షిణము నైరుతి తూర్పు ఆగ్నేయం ఎత్తుగాను మిగిలిన దిక్కులు పల్లంగాను ఉన్న గజ ఆకారము అని అంటాం. దీని ఫలితములు సకల ఐశ్వర్యములతో జీవిస్తారు. దక్షిణము నైరుతి తూర్పు ఆగ్నేయము ఎత్తుగా. దక్షిణము నైరుతి అంటే తెలుసు కదా, దక్షిణము ఎటు నైరుతి అంటే మనం రాశిపక్క, రాశిపక్క ఎత్తుగా, తూర్పు ఆగ్నేయం తూర్పు ఆగ్నేయం ఎత్తుగా, తూర్పు ఆగ్నేయం కూడా ఎత్తుగా ఉండి మిగిలిన దిక్కులు అంటే ఉత్తరం కావచ్చు వాయువం కావచ్చు పల్లముగా ఉంటే అది గజ ఆకారం కలిగిన భూమి. దాని ఫలితాలు సకల ఐశ్వర్యములతో జీవిస్తారని ఇక్కడ రాసిపెట్టింది. దీర్ఘ చతుర్థ భూమి సకల సిద్ధులు కలుగుతాయి. చతుర్రస భూమి ధనవృద్ధి భూమి కలుగుతుంది. వృత్త ఆకార భూమి ధనవృద్ధి పేరు ప్రఖ్యాతులు వస్తాయి. చక్ర ఆకార భూమి దరిద్రము. త్రికోణ భూమి ప్రభుత్వ భయము పేడ. విషమ ఆకార భూమి శోకము నాశనము. ఎన్ని రకాల భూములు అనేటివి ఉన్నాయన్నమాట. ఇప్పుడు భూమి యొక్క లక్షణాలు తర్వాత మన వీడియోలో చెప్పుకుందాం. ఈ విధంగా భూమిని చూసినప్పుడు ఇది ఏ భూమి అనేది మనం తెలుసుకోవాలి మొట్టమొదటిగా. తెలుసుకున్న తర్వాత దానిపైన ఎటువంటి ఇల్లు కట్టాలా, గుడి కట్టాలా, లేదంటే ఆలయం కట్టాలా, బడి కట్టాలా అనేది విషయాన్ని, ఆ ధనం అదేవిధంగా ఉంటుంది, సుఖాలు ఉంటాయా అనేది తెలుసుకున్న తర్వాత ఏదైనా నిర్మించితే చాలా బాగుంటుంది అనమాట.